శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదహారవ అధ్యాయంలోని నూట ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియా. కులోత్తీర్ణ శ్రీమాత పర్వత రాజపుత్రికగా జన్మించి ఆ వంశానికి మొత్తం పర్వతాలకి సత్కీర్తిని చిర యశస్సును తెచ్చిపెట్టింది. మెట్టినిల్లైన కైలాసానికి ఈశ్వరునికి కూడా అపారమైన కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టింది. పుత్రులైనటువంటి విఘ్నేశ్వర కుమారస్వాములకు తల్లిగా వాళ్ళకి చాలా కీర్తి ప్రతిష్టలని ప్రసాదించింది. కులోత్తీర్ణగా ఆ తల్లిని సేవిస్తే భక్తులు తరిస్తారు. ఉపాసకులతో పాటు వారి వంశాలను కూడా ఉత్తీర్ణత అంటే తరింపజేసే తల్లి కాబట్టి ఆ జగన్మాత కులోత్తీర్ణ. కులం అంటే షట్చక్ర సమూహం. షట్చక్రాలను దాటించి సాధకునికి మోక్షాన్ని ప్రసాదించే తల్లి కులోత్తీర్ణ. కులం అంటే ఇంద్రియాలు. ఇంద్రియాలను జయిస్తే తప్ప సాధకునికి సాక్షాత్కారం కాని తల్లి కులోత్తీర్ణ. తర్వాతి నామము భగారాధ్య. భగుడంటే సూర్యుడు. సూర్యమండల మధ్యస్థ అనే నామంతో ఆ తల్లిని సూర్యునిలోని తేజోరూపిణిగా స్వర్ణగర్భగా ఉంటోందని ఇంతకుముందు తెలుసుకున్నాము. ఆ సూర్య భగవాన్ని చేత ఆరాధింపబడే తల్లి కాబట్టి భగారాధ్య. శ్రీచక్రంలోని సూర్యమండలం ముందుండే తల్లి భగారాధ్య. మాయా జగన్మాత మాయాస్వరూపిణి. మహామాయ, యోగమాయ, విష్ణుమాయ మొదలైనటువంటి సర్వమాయాస్వరూపిణి. అవిద్యాస్వరూపమైన మాయను భవబంధాలను వాటన్నిటినీ కూడా తొలగించి ఉపాసకులను భక్తులను రక్షించి మాయా ఆవరణ నుండి విముక్తి కలిగించే తల్లి శ్రీమాత. మనిషిని పుట్టినప్పటి నుంచి మాయ ఆవరిస్తుంది. అయితే భక్తి చేత ఆ తల్లిని కనుక శరణాగతి చెందితే, ప్రార్థిస్తే ఆ మాయను తొలగించి ఆ మనిషిని పరబ్రహ్మ స్వరూపిణిగా తీర్చిదిద్దే మహామాయా స్వరూపిణి ఆమె. విష్ణు సోదరి యోగమాయ. తర్వాతి నామము మధుమతి. మధుమతి అనే నదీ స్వరూపిణి శ్రీమాత. మధువునందు ప్రీతిగల దేవి మధుమతి. పంచామృత అభిషేకంలో తేనె కూడా ఒక అభిషేక ద్రవ్యంగా ఉంది. అలాగే పంచామృత నివేదనలోనూ తేనె, అరటిపండు, పాలు, పెరుగు, నెయ్యి మొదలైన తీపి పదార్థాల మిశ్రమాన్ని దైవానికి నివేదన చేయడం సంప్రదాయం. ఆమె మధుమతి. యోగ సాధనలో చివరిలో యోగ సాధన ద్వారా దాటవలసిన భూమిక మధుమతి. మృదు మధురమైన స్వభావం కలది కాబట్టి ఆమెను మధుమతి అనే నామంతో కూడా వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. మహి. మహి అంటే క్షమాస్వరూపిణి అయిన భూదేవి. మంచివారిని, చెడ్డవారిని, నాస్తికులను, ఆస్తికులను, వారి వారి మలమూత్రాలను, ఉచ్చ నీచాలను, స్వభావాలను, బరువులను, అట్లాగే సర్వ ప్రాణికోటిని ముళ్ళ పొదలు మొదలు మహావృక్షాల వరకు, చిన్న బండరాళ్ళు మొదలు మహాపర్వతాల వరకు తనపై మోస్తూ అవి తనని చులకన చేసినా తాను వాటన్నిటినీ సహనంతో భరిస్తూ సహిస్తున్న భూదేవి మహీ. కాబట్టి అమ్మవారు ఆ భూదేవి స్వరూపంగా విరాజిల్లుతోంది. ఆమె మహీనామంతో ప్రసిద్ధి చెందింది. ఇక గణాంబ, విఘ్నేశ్వరుడైన గణపతికి కైలాసంలోని ప్రమథ గణాలు, యోగిని గణాలు, మునిగణాలు, ఋషిగణాలు, యక్ష కిన్నెర కింపురుష విద్యాధర అప్సరస గంధర్వ నాగ రుద్ర గణాలు, భక్త గణాలన్నిటికీ ఆ తల్లి పూజనీయురాలు. గుహ్యకారాజ్య, దేవతల్లో ఒక తెగవారిని గుహ్యకులు అంటారు. వారి చేత పూజింపబడే తల్లి గుహ్యకారాజ్య. శ్రీమాత కోమలాంగి, సుకుమారి, అనవద్యాంగి అనే పేర్లు లోగడ మనం తెలుసుకున్నాం. సౌకుమార్యంతో కూడిన అవయవాలు కలిగిన సౌందర్య లహరి శ్రీమాత కోమలాంగి. ఆమె పుట్టుకతోనే కోమలాంగి, సుకుమారి. ఆమెకు సర్వసృష్టికి సర్వభక్తులకు సంబంధించినటువంటి కోట్లాది సమస్యలు ఉన్నప్పటికీ జరామరణాలు, వృద్ధాప్యము లేనటువంటి తల్లి నిత్య యవ్వన శ్యామ కోమలాంగి సుకుమారి. ఇది దైవత్వపు సౌకుమార్యం. గురుప్రియ, పరమ గురువైన ఈశ్వరునికి ప్రియాతి ప్రియమైన ఇల్లాలు శ్రీమాత. ఎల్లప్పుడూ కూడా లోక కళ్యాణార్థం పార్వతీదేవి అడిగినటువంటి స్తోత్రం కానీ మంత్రం కానీ పురాణం కానీ పరమశివుడు ఎంతో ప్రీతిగా పార్వతీదేవికి వివరిస్తూ ఉంటాడు. అలా ఉపదేశించినటువంటి ఘట్టాలు, పార్వతి పరమేశ్వరునికి చెప్పిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. అందుచేత ఆమెకు పరమశివుడే గురువైనప్పుడు ఆ గురువునకు పరమ ప్రీతిగల తల్లి ఆమె గురుప్రియ. పరమ గురువు దక్షిణామూర్తి స్వరూపమైన ఆ పరమశివుడు. ఇలా మనం ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట నలభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.